Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N nine E seven road junction దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ Amaravati పునఃప్రారంభానికి సంబంధించిన సభ కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ సభ వచ్చేసి రెండు మేన అయితే జరుగుతుంది. ఈ సభ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే వస్తున్నారు. దానికోసం ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేశారు. ఈ సభ ప్రాంగణంలో ఒక మూడు పెద్ద పెద్ద వేదికల్ని సిద్ధం చేశారు. అలాగే ఈ సభ కోసం దాదాపు ఐదు లక్షల మంది ప్రజలు వస్తారని అయితే అంచనా వేసుకున్నారు. ఆ అంచనాకి తగ్గట్టుగా ఇక్కడ భారీగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కొత్తగా రోడ్లు కూడా వేయడం కానీ చేస్తున్నారు. ఇదంతా ఈ సెవెన్ రోడ్డు. ఇంతకుముందు ఇక్కడ రోడ్డు అయితే ఉండేది కాదు. కొత్తగా ఈ ఈ సెవెన్ రోడ్డుని అయితే డెవలప్ చేశారు మొత్తం. అలాగే ఈ సభకి రావడం కోసం చాలా రోడ్లని కూడా డెవలప్ చేశారు. నేను ఈ వీడియోలో ఏ ఏ రోడ్లని డెవలప్ చేశారో చూపిస్తాను. అలాగే ఈ సభ కోసమే భారీ ఎత్తున ఈ రోడ్ల వైపు గ్రీనరీని అయితే డెవలప్ చేశారు. అందంగా అయితే ముస్తాబు చేస్తున్నారు రోడ్లని. నేను అది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ సభ కోసం ఎలా ఏర్పాట్లు జరిగినాయో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati పునఃప్రారంభ సభ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ప్రజలైతే వస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ తాత్కాలిక హాస్పిటల్‌నైతే ఏర్పాటు చేస్తున్నారు. ఎవరికైనా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఈ హాస్పిటల్‌లో ట్రీట్మెంట్ చేసే విధంగా ఇక్కడ బెడ్‌లను కూడా ఏర్పాటు చేశారు. అదంతా మీరు చూడొచ్చు. నాదే నాకైతే ఇది పర్సనల్‌గా బాగా నచ్చింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడి నుండో ప్రజలొస్తున్నారు కదా! వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ఈ సభకి రావడం కోసం అంతర్గతంగా చాలా రహదారులనైతే కొత్తగా వేస్తున్నారు. ఇంకా కొత్త ఇంకా ఉన్న రహదారులనైతే వెడల్పు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, రైట్ సైడ్ వైపు ఒక కొత్తగా రహదారిని అయితే వేశారు. ఇదొచ్చేసి ఆహ్, కరకట్ట రోడ్డు పక్కనే ఉంటుంది.